Hello friends, welcome back to our channel. Tiruchendur Murugan ఆలయం దక్షిణ భారతదేశంలోని అత్యంత గౌరవప్రదమైన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. టుటికోరిన్ జిల్లా బీచ్లో ఉంది. ఇది కార్తికేయ యొక్క తమిళ వెర్షన్ అయిన మురుగన్ యొక్క అంతర్గత దేవతకు గౌరవం చెల్లించడానికి సంవత్సరం పొడవునా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తోంది. ఈ ఆలయం మురుగన్ యొక్క మొదటి యుద్ధం యొక్క పురాణంలో పాతుకుపోయిన చాలా ఆసక్తికరమైన చరిత్రను కలిగి ఉంది. ఇది అతని జన్మ ఉద్దేశం. ఈ ఆలయంలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు దేవుడికి నైవేద్యాలు సమర్పించవచ్చు. తిరుచెందూర్ యుద్ధంలో విజయం సాధించిన అక్టోబర్, నవంబర్లలో స్కంద ఉత్సవం అత్యంత ముఖ్యమైనది మరియు ప్రసిద్ధమైనది. విష్ణువు మరియు శివుడు ఇద్దరూ కలిసి వివిధ రూపాలు, అవతారాలను కలిగి ఉన్న భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఇది కూడా ఒకటి. సముద్రానికి 200 మీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణం సునామీ సమయంలో కూడా వరదలు ముంచెత్తకపోవడం ఒక అద్భుతం. శక్తివంతమైన ఆలయం అనాథాశ్రమాన్ని నిర్వహించడం, అవసరమైన వారికి విద్యను అందించడం మరియు తక్కువ ఖర్చుతో పేదలకు వివాహాలు చేయడం వంటి సామాజిక సేవలను కూడా చేస్తుంది. హిందూ మతం కాకుండా మరే ఇతర మతానికి చెందిన వ్యక్తులు కూడా INR 20 విరాళంతో ప్రవేశించడానికి అనుమతించబడతారు. వాస్తవానికి కొండల నుండి కత్తిరించిన రాతి నిర్మాణం అని నమ్ముతారు. తర్వాతి సంవత్సరాల్లో ఇది పునర్నిర్మించబడింది మరియు గ్రానైట్తో పునర్నిర్మించారు. స్థానికంగా దొరికిన ఎర్ర ఇసుకరాయిని ఆలయ పునాదిగా ఉపయోగించారు. దీని నుండి ఈ ప్రదేశానికి సెంధూర్ అని పేరు వచ్చింది, అంటే ఎరుపు ప్రాంతం. రాజగోపురం ఆలయ ఆవరణలోకి ప్రవేశద్వారం వలె పనిచేసే ఏదైనా దక్షిణ భారతదేశంలోని ఆలయానికి చాలా అలంకరించబడిన మరియు ప్రధాన ద్వారం పశ్చిమం వైపున ఉంది. మేళగోపురం అని పిలువబడే 9 అంతస్తులు, 137 అడుగుల పొడవు మరియు 90 అడుగుల వెడల్పు గల విస్తారమైన నిర్మాణం తిరుచెందూర్ యొక్క ఆకాశంలో అన్నింటికంటే పైకి లేస్తుంది. ఈ ద్వారం పండుగల సమయంలో మాత్రమే ఉపయోగించబడుతోంది. ప్రధాన ద్వారం షణ్ముఖ విలాస అని పిలువబడే దక్షిణ ద్వారం. ఆలయ ప్రధాన గర్భగుడిలో శివలింగాలతో పాటు నిలబడి ఉన్న భంగిమలో ఉన్న మురుగన్ దేవత నిలయంగా ఉంది. ఇది భగవంతుడు తన తండ్రిని ఈ ప్రదేశంలో పూజిస్తున్నాడనే పురాణ త్రోవ. ప్రధాన గర్భగుడి ముందు మొదటి కారిడార్లో అతని భార్యలు వాలి మరియు దైవనై, స్థానిక వేటగాడు రాజు దత్తాత్రేయ మరియు నటరాజ్, కాశీ విశ్వనాథ్ మరియు శంకరనారాయణ వంటి అనేక శివ మరియు విష్ణు దేవతలకు అంకితం చేయబడిన పుణ్యక్షేత్రాలు, గుహలు మరియు దేవాలయాలు ఉన్నాయి. ఈ అద్భుతమైన దేవుణ్ణి మీరు కూడా దర్శించండి. చూశారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.